తన పార్టీ కార్యకర్త, తన అభిమాని అయినటువంటి రషీద్ వినుకొండలో హత్యకు గురైనాడని తెలుసుకున్న జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరు నుంచి హుటాహుటిన తాడేపల్లికి వచ్చారు. అక్కడి నుంచి ఈరోజు ఉదయం వినుకొండకు ఆయన అంత్యక్రియలో పాల్గొనడానికి బయలు బయలుదేరారు. అయితే మార్గ మధ్యంలో అడుగడుగునా పోలీసు వారు ఆయనకు ఆటంకం కలిగిస్తూ ఉన్నారు. అయితే జగన్మోహన్ రెడ్డి గారి వెనక ఎటువంటి క్యాన్వాయిలు కానీ నాయకులు కానీ వెళ్ళకూడదని చెప్పి అడ్డుకుంటా ఉన్నారు. అయినప్పటికీ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే వెళ్తూ ఉన్నారు. మార్గ మధ్యంలో ఆయన కూడా ఒక కారు నుంచి ఇంకో కారులో నుంచి మారుతూ ఆయన ప్రయాణం సాగిస్తున్నారు. మరి ఈ విధంగా మార్గ మధ్యంలో ప్రయాణం సాగిస్తూ వినుకొండ పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు చేరుకుంటానని చెప్పడం జరిగింది. మరి పోలీసు వారు మాత్రం ఎక్కడికక్కడ ఆయనకు ఆటంకం కలిగిస్తూనే ఉన్నారు. శాంతి భద్రతలు చూడాల్సినటువంటి పోలీసు వారు జగన్మోహన్ రెడ్డి గారికి శాంతి భద్రత కల్పించాల్సినటువంటి పోలీసు వారు మాత్రం ఆయన అక్కడికి వెళ్లకుండా అడుగడుగునా అడ్డుకుంటున్నారు. మరి ప్రభుత్వం వారు ప్రభుత్వం కూడా చూస్తూ ఉంది. మరి ఇటువంటి కార్యక్రమంలో ఆయన పాల్గొనడానికి వెళ్తున్నారు. మరి ఆయన పాల్గొనడానికి పోలీసులు సహకరిస్తారా, లేదంటే ఎక్కడైనా మధ్యలో ఆపేసి పోలీసు వారు ఆయన తీసుకెళ్ళి ఎక్కడైనా బంధిస్తారా అనేది చూడాలి. మరి ఇది ఎంతవరకు మార్గ మధ్యంలో ఆయన అడుగడుగునా అడ్డుకోవడం మాత్రం మంచిది కాదని వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు అడుగడుగునా వారు ధర్నా చేస్తూ